Hi friends, welcome back to our channel Sri Sai sathvika vlogs. ఈరోజు చిన్న వీడియో ఏంటంటే, పంజాబ్ డ్రెస్ బ్యాక్ నెక్ ఉంటుంది కదండి, దానికి క్లాత్ ఎక్కువగా లేనప్పుడు, క్రాస్ పీసులు లేనప్పుడు స్ట్రైట్ క్లాత్ తోటి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. చుడీదార్కి బ్యాక్ నెక్ అండి, వెనకాల భాగానికి నెక్ అయితే స్ట్రైట్ పీసులు ఉన్నప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఆ స్ట్రైట్ పీస్ మన నెక్ కావాల్సినంత అయితే క్లాత్ తీసుకోవాలండి. ఆ క్లాత్ని ఒక సైడ్కు కొంచెం చిన్నగా పోగులు రాకుండా అయితే మలిసి కుట్టుకోవాలి. ఇప్పుడు నెక్కి అయితే ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. మనం కుట్టుకున్న క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ మనకు నెక్ మీద పెట్టుకోవాలి. పంజాబ్ డ్రెస్ నెక్కి బ్యాక్ నెక్ అలా కొంచెం కొంచెం ఒక 1 ఇంచు 1.5 ఇంచు కుట్టుకుంటూ మధ్యలో మధ్యలో చిన్నగా అట్లా ప్రిల్స్ పెట్టాలండి. 1.5 ఇంచుకి ఒకటి అలాగా దగ్గర దగ్గరగా 1 ఇంచు 1.5 ఇంచుకి ఒకటి అలా ప్రిల్స్ పెట్టి కుట్టేసుకోవాలండి. అలా కుట్టుకుంటూ వెళ్ళాలి. అక్కడ మూలల దగ్గర కూడా అలా ఫ్రిల్స్ పెడితే రౌండ్ నెక్ కాబట్టి మూలలు కూడా కరెక్ట్గా తిరుగుతాయి. అలా కుట్టిన తర్వాత చివరికి వచ్చే వరకు కూడా అలాగే పెట్టేసుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత మొత్తం కుట్టిన తర్వాత మళ్ళీ పైనుంచి లైనింగ్ క్లాత్ మనం వేసుకున్నాం కదా పీసు, నెక్ పీసు, ఆ పీస్ మీద నుంచి మళ్ళీ స్టిచ్ చేసుకోవాలండి. డ్రెస్ మించి అయితే రాకూడదు, లైనింగ్ క్లాత్ పీస్ మించి అయితే కుట్టేసుకోవాలి. ఇలా వేసుకొని తర్వాత హెమ్మింగ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి, చాలా మంచిగా వస్తుంది ఫినిషింగ్ కూడా. అయిపోయిందండి, కంప్లీట్ అయింది. ఇప్పుడు అలా మలిసి అయితే హెమ్మింగ్ చేసుకోవాలి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.